ఇజ్రాయెల్ దాడుల్లో ఇరాన్కు గట్టి ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. ప్రతీకారంగా భారీ క్షిపణులతో విరుచుకుపడుతున్న ఇరాన్ ఇజ్రాయెల్ను దెబ్బకొట్టేందుకు ప్రత్యామ్నాయ మార్గాలను చూస్తోంది. ఇందులో భాగంగా అంతర్జాతీయ చమురు వ్యాపారానికి జీవనాడి అయిన హార్ముజ్ జలసంధిని మూసివేస్తామని ఇరాన్ బెదిరిస్తోంది. అణ్వస్త్ర వ్యాప్తి నిరోధక ఒప్పందం నుంచి వైదొలుగుతామని ఇప్పటికే ఇరాన్ ప్రకటించగా ఉగ్రవాద సంస్థలతో దాడులకు పాల్పడే అవకాశాలు ఉన్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
ఇజ్రాయెల్ భీకర దాడులతో ఉక్కిరిబిక్కిరి అవుతోన్న ఇరాన్ ఆ దాడులను ఎదుర్కొనేందుకు ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషిస్తోంది. ఇజ్రాయెల్ను నేరుగా ఎదుర్కోవడం కష్టంగా మారిన వేళ పరోక్ష మార్గాల్లో ప్రతీకారం కోసం చూస్తోంది. ఒకవైపు భారీ క్షిపణులతో దాడులు చేస్తూనే దౌత్యపరంగా ఇజ్రాయెల్పై ఒత్తిడి తేవాలని చూస్తోంది. ఇప్పటికే దాడులను ఖండించాలని ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ అరాగ్జీ ఐరోపా దేశాలను ఆశ్రయించారు. మరోవైపు అంతర్జాతీయ చమురు వ్యాపారానికి జీవనాడి అయిన హర్మూజ్ జలసంధిని మూసివేస్తామని ఇరాన్ బెదిరింపులకు దిగుతోంది. అరేబియా సముద్రంలో ఒమన్, ఇరాన్ మధ్య ఉన్న అత్యంత ఇరుకైన జలసంధి ఈ హర్మూజ్ జలసంధి. 21 మైళ్లు వెడల్పు ఉండే ఈ జలమార్గం ద్వారానే అంతర్జాతీయ చమురు వాణిజ్యంలో ఐదో వంతు జరుగుతోంది. అంటే దాదాపు 20% చమురు వాణిజ్యం దీనిగుండానే జరుగుతోంది. దీనిలో ఒమన్ తీరం నుంచి నౌకలు పర్షియన్ గల్ఫ్లోకి ప్రవేశిస్తాయి. చమురును నింపుకుని ఇరాన్ సమీపం నుంచి హర్మూజ్ను దాటి బయటకు వస్తాయి. ఇప్పుడు దీనిని మూసివేస్తామని ఇరాన్ హెచ్చరిస్తోంది. ఈ మార్గం ద్వారా నిత్యం 2 కోట్ల పీపాల చమురు వివిధ దేశాలకు వెళుతుంది. Saudi Arabia, Iran, UAE, Kuwait, Iraq నుంచి చమురు ఎగుమతి అవుతోంది. ద్రవరూప సహజ వాయువు LNG రవాణాకు కూడా అత్యంత కీలకంగా ఈ జలమార్గం ఉంది. మూడింట ఒక వంతు LNG కూడా ఇక్కడ్నుంచే వివిధ దేశాలకు చేరుతుంది. ఈ జలసంధిలో ఏర్పడే ఏ అంతరాయమైనా ప్రపంచ వాణిజ్యాన్ని వణికిస్తుంది. ఇక ఈ మార్గం నుంచి వచ్చే చమురు, LNG అత్యధికంగా భారత్, చైనా, దక్షిణ కొరియా, జపాన్ దేశాలకు ఎగుమతి అవుతోంది. భారత చమురు అవసరాల్లో 80% వరకు దిగుమతులపైనే ఆధారపడి ఉంది. ఇందులో దాదాపు 40% హర్మూజ్ జలమార్గం నుంచే రవాణా అవుతోంది. Iraq, Saudi, UAE, Kuwait, Qatar నుంచి భారత్ చమురు దిగుమతి చేసుకుంటుంది. దీనిని మూసేస్తే భారత్కు చమురు తెప్పించుకోవడానికి మరింత వ్యయప్రయాసలు తప్పవు. ప్రత్యామ్నాయ మార్గాలు వెతుక్కోవడంతో పాటు రవాణా, బీమా ఖర్చులు గణనీయంగా పెరుగుతాయి. దీంతో దేశీయంగా పెట్రోల్, డీజిల్, LNG ధరలకు రెక్కలొస్తాయి. దీంతో భారత ప్రభుత్వ రంగంలోని చమురు సంస్థల ఆర్థిక పరిస్థితి మళ్లీ దారుణంగా మారుతుంది.
ఎన్ని ఘర్షణలు జరిగినా ఇరాన్ ఎన్నడూ ఈ జలసంధిని మూయలేదు. వాస్తవానికి టెహ్రాన్ ఉత్పత్తి చేసే చమురులో 80% చైనా కొనుగోలు చేస్తుంది. ఈ నేపథ్యంలో హర్మూజ్ను మూస్తే ఇరాన్ ఆర్థిక వ్యవస్థ మరింత దిగజారుతుంది. గతంలో ఇరాన్ ఇరాక్ యుద్ధ సమయంలో కూడా ఈ జలసంధిని తెరిచే ఉంది. అయితే నాడు ఇరు దేశాలు పరస్పర ఎగుమతులను దెబ్బతీసేందుకు ట్యాంకర్లపై దాడులు చేసుకున్నాయి. ఆ సమయంలో వివిధ దేశాల పతాకాలపై ప్రయాణించిన దాదాపు 450కు పైగా నౌకలపై ఇరు దేశాలు దాడులు జరిపాయి. అణ్వస్త్ర వ్యాప్తి నిరోధక ఒప్పందం ఎన్పీటీ నుంచి వైదొలిగేందుకు సిద్ధమవుతున్నట్లు ఇరాన్ ప్రకటించింది. ఈ మేరకు ఇరాన్ విదేశాంగ శాఖ ప్రతినిధి ఇస్మాయిలీ బాఘై తెలిపారు. ఇందుకు సంబంధించి బిల్లును సిద్ధం చేస్తున్నట్లు పేర్కొన్నారు. త్వరలోనే ఇరాన్ పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఆమోదించనున్నట్లు బాఘై వెల్లడించారు. సామూహిక విధ్వంసం సృష్టించే ఆయుధాల తయారీని తమ దేశం ఎప్పుడూ వ్యతిరేకిస్తుందని చెప్పారు. అటు అంతర్జాతీయ అణుశక్తి సంస్థ నుంచి వైదొలిగే అంశాన్ని కూడా ఇరాన్ పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. ఎన్పీటీ ఒప్పందంపై సంతకాలు చేసిన దేశాలు అణ్వాయుధాల తయారీ, సంపాదించడం, బదిలీ వంటివి చేయకూడదు. 1968లో ఎన్పీటీ ఒప్పందంపై ఇరాన్ సంతకం చేయగా 1970లో దాన్ని చట్టసభ ఆమోదించింది. మరోవైపు ఇరాన్ గతంలో చేసినట్లే ఉగ్రదాడులకు ఉసిగొలిపే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఇరాన్ మద్దతు ఉన్న ఉగ్ర సంస్థలు గతంలో యూదు పర్యాటకులు, ప్రార్థనా మందిరాలు, ఇజ్రాయెల్ దౌత్య కార్యకలాపాలపై దాడులు చేశాయి. మరోసారి ఇరాన్ ఇలాంటి దాడులను జరిపించే అవకాశాలు ఉన్నట్లు అనుమానాలు ఉన్నాయి. అయితే యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్ పేరుతో ఇరాన్ మద్దతు ఉన్న మిలిటెంట్ గ్రూపులు, రాజకీయ సంస్థలకు గత కొంతకాలంగా ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. 2023 అక్టోబర్ 7న హమాస్ దాడి తర్వాత ఇజ్రాయెల్ మిలిటెంట్ సంస్థలపై భీకర దాడులు చేస్తోంది. హమాస్ లెబనాన్లో హెజ్బుల్లా మిలిటెంట్ సంస్థలు ఇజ్రాయెల్ దాడుల కారణంగా తీవ్రంగా నష్టపోయాయి. ఇప్పటివరకు ఇరాన్ మద్దతిచ్చిన ఇరాక్ మిలిటెంట్ గ్రూపులు ప్రస్తుత ఘర్షణల్లో కల్పించుకోలేదు. యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్లో సభ్యునిగా ఉన్న ఒక్క హౌతీ రెబల్స్ మాత్రం ఇరాన్కు మద్దతుగా ఇజ్రాయెల్పై దాడులకు దిగింది.